హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, టాపిక్ కాదండి, ఒక చిన్న రెసిపీ అన్నమాట. లైవ్ చేసి వచ్చి కూర్చున్నాను. మా వదిన నాకు ఏంటి బోటీ కర్రీ ఇచ్చి పంపించారు. అయితే నాకు అనిపించింది బోటీతో పాటు ఇదివరకు అమ్మ వండేది ఏంటంటే జొన్న రొట్టె కానీ, గోధుమ రొట్టె కానీ, బియ్యపిండి రొట్టె కానీ. ఎక్కువ మా అత్తయ్య వాళ్ళు బియ్యపు రొట్టె తినేవాళ్ళు. సూపర్గా ఉండిద్దండి బోటీ కర్రీ విత్ జొన్న రొట్టె. ఫుల్ రెసిపీ పెట్టాను చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంతకీ జొన్న రొట్టె కానీ బియ్యపు రొట్టె కానీ ఎంతమంది తిన్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అయితే బియ్యప్పిండి రొట్టె ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామా. ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు బియ్యపిండి తీసుకొని ఒక బౌల్లో మనం పిండి కలుపుకోవటానికి ఏదైతే మనకి కొంచెం కంఫర్టబుల్గా ఉండిద్దో అలాంటి పెద్ద ప్లేట్ని ఒకటి తీసుకొని దాంట్లో చిటికెడు ఉప్పు వేసుకున్నాను. చిటికెడు అంటే చిటికెడు కాదు, ఆ పిండికి తగ్గట్టు ఉప్పు వేసుకున్నాం. మన గోధుమ పిండిలో ఎలా ఉప్పు వేసుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి గోధుమ పిండిలో ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ పట్టిద్ది, బట్ బియ్య పిండిలో తక్కువ వాటర్ పట్టిద్ది, చూసుకొని వేసుకోండి. ఇలా బాగా పిసకాలండి. ఎంత పిసకాలంటే ఏమంటారో ఇలా బాగా ఇలా చూడండి, నేను మ్యాష్ ఎలా చేస్తున్నానో అలా మ్యాష్ చేయాలన్నమాట పిండిని. అప్పుడు మనకి బియ్య పిండిలో ఉన్న జిగురు మొత్తం బయటకు వచ్చి అది మనకి గోధుమ పిండి టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. గోధుమ పిండి ఎలా టెక్స్చర్ ఉండిద్దో అలాంటి సాఫ్ట్ టెక్స్చర్ అనేది బియ్య పిండి వచ్చింది. ఆ తర్వాత కొంచెం ఇలా పొడి బియ్య పిండిలో తీసుకొని మనం చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా ఇలా ప్రెస్ చేయాలి. ఇక్కడ కర్ర చూపిస్తున్నాను కదా, మీరు కర్ర మాత్రం పెట్టొద్దండి. చూసారా ఎలా అయిందో? ఇది క్లిప్ చూపించడానికి అని చెప్పి మీకు పెట్టాను. చేత్తోనే చేసుకోవాలండి మనం బియ్యపిండి అట్ట, అదే బియ్యపిండి అట్ట అనొచ్చు, మరి చపాతీ అనొచ్చు. ఈ రొట్టె అయితే బియ్యపిండి రొట్టె అయితే చేత్తోనే చేసుకోవాలి. రెండు హ్యాండ్స్తో చక్కగా చేసుకుంటూ రెండు వైపులా కాల్చాలి. ఒకవైపు బబుల్స్ వచ్చిన తర్వాత వేరే వైపు టర్న్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఆయిల్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదండి. ఆ తర్వాత డైరెక్ట్ స్టవ్ మీద తీసుకెళ్ళి ఈ చపాతీ ఏదైతే ఉందో బియ్యపిండి రొట్టెని పెట్టేయాలన్నమాట. బట్ గుర్తు పెట్టుకోండి, చపాతీని ఫస్ట్ టైం ఎటు కాల్చామో అటువైపే మనం బియ్యపిండి రొట్టె అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. లేదంటే ఇలా పొంగదండి పూరి మాత్రం, ఇలా అస్సలు పొంగదు.
చూసారు కదా ఎలా పొంగుతుందో. ఇలా పొంగాలంటే ఫస్ట్ మనం ప్రెస్ చేసుకునేటప్పుడు బియ్యపిండి రొట్టెని చేత్తో రెండు హ్యాండ్స్తో చేసుకునేటప్పుడు శ్రద్ధగా కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి. ఆ తర్వాత కాల్చేటప్పుడు ఫస్ట్ పెనం మీద ఏ సైడ్ అయితే కాల్స్తామో ఆ సైడే తీసుకువెళ్ళి మనం స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇంతే చిన్న చిన్న టిప్స్ పాటించారనుకోండి, మీకు కూడా బియ్యపిండి చపాతీ అనేది సూపర్గా సాఫ్ట్గా ఉండిద్ది. చాలామంది నాకు చెప్పారు, బియ్యపిండి చపాతీ అంటే రొట్టె అంటే తిన్న తర్వాత గట్టిగా ఉండిద్ది, అంటే చల్లారిపోయిన తర్వాత గట్టిగా ఉండిద్ది అని చెప్పి. బట్ అస్సలు ఇలా ట్రై చేయండి మీరు, నిజంగా అండి అస్సలు గట్టిగా అనేది అవ్వదు. ఎంత సాఫ్ట్గా ఉండిద్ది అంటే అంత సాఫ్ట్గా ఉండిద్ది. మీకు ఇలా ఇంకా గట్టిగా ఉండిద్ది అనిపిస్తే ఏం చేస్తారంటే ఇట్లా చపాతీ కాల్చేసిన తర్వాత ఆ చపాతీని తీసుకువెళ్ళి మీరు కొంచెం మీరు నెయ్యి అనేది వెన్న కానీ అప్లై చేసుకోండి. ఇంకా స్మూత్ అయితే స్మూత్గా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ రొటీన్గా గోధుమ పిండినట్లు అవే కదా తింటుంది, కానీ మన పాతకాలపు అమ్మమ్మల నాటి ఇలాంటి వంటల్ని చాలామంది మిస్ చేస్తున్నారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. నిజంగా నేను అలా చేత్తో చేస్తుంటే నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే చెప్పలేనండి. అదంత హ్యాపీగా తినేటప్పుడు కూడా అంతే హ్యాపీగా తిన్నాను అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా పొంగుతుందో, చూసారా ఎలా పొగలొస్తుందో, పుల్కా ఎలా పొంగిద్దో మనకి సేమ్ అలాగే పొంగిద్దండి. చూడండి నేను అలా ప్రెస్ చేస్తున్నది ఎలా ఉందంటే స్మూత్గా ఉందన్నమాట. ఇదిగోండి బోటి కర్రీ చపాతి. ఈ వీడియో అయితే బ్లర్ వచ్చింది, తిట్టుకోకండి. ఇది నా కొడుకు తీసాడు వీడియో. అసలు తను వీడియో తీస్తాననటం, నేను తన్ని చేయమనటం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇదివరకు ఒకసారి తీసాడు, బట్ అది రాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ తీసాడు. ఇది ఎందుకు పెట్టానంటే తను తీస్తాను నేను అన్నప్పుడు నాకు అనిపించింది, తనకి చెయ్యాలి అని ఉన్నప్పుడు దానికి అడ్డు చెప్పటం నాకు ఎందుకు, నేర్చుకుంటాడు అన్న ఫీలింగ్ నాలో కలిగిందనమాట. చూడండి ఎలా పొరలు పొరలుగా చపాతీ కనిపిస్తుందో. బోటి కర్రీ అని చెప్పాను కదా, బోటి కర్రీ అన్నమాట. నేనైతే ఇప్పుడు క్లీన్ చేయటమే కానీ తినలేదు, బట్ నాకు వదినిచ్చారు, తిందామని చెప్పి టేస్ట్ చేశాను, బాగా అనిపించింది ఒక బయట తింటే. తర్వాత తినగ తినగా నాకు అలవాటు లేదు కదా, కొంచెం ఒక రకమైన ఫీలింగ్ అనేది కలిగిందనమాట. ఉన్నమాట చెప్తున్నాను, ఫస్ట్లో తిన్నాను, తర్వాత ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. నేను బోటి క్లీన్ చేస్తాను వండుతాను కానీ తినలేదు, ఇంతవరకు తినలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను తినటం.
నా కూతురు చూడండి ఎలా ఉందో చెప్పమంటే సూపర్గా ఉందండి. సరే ఇట్లా చూపి అంటే చూపినంటుంది. సో ఆ తర్వాత మళ్ళీ తీసాడండి ఈ వీడియో. అప్పుడు చూడండి నేను చూపిస్తున్నాను క్లారిటీ క్లారిటీ అని చెప్పి ఇలా ఉంది. ఆ రోజు ఇది పెట్టడానికి కారణం ఏంటంటే నా కొడుకు తీస్తాను అన్నప్పుడు నేను తన్ని ఎంకరేజ్ చేయడానికి అట్లా చేశాను అనమాట. ఆ చిన్న ఇన్సిడెంట్ నాకు గుర్తుండిపోయింది అని చెప్పి ఇలా వీడియో క్యాప్చర్లో పెట్టేసుకున్నానండి. మీకు ఏమనిపించిందో నాకు తెలీదు, బట్ నా మనసులో అయితే అలా అనిపించింది అనమాట ఆ సిచ్యువేషన్ని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకసారి తప్పకుండా.